హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఇడ్లీ చేద్దామని మినపప్పు నానబెట్టాను, కానీ ఇడ్లీ రవ్వ బదులు సన్న రవ్వ నానబెట్టాను. వాటర్ పోసాక చూశాను, ఎలాగో సన్న రవ్వ నానబెట్టాను కాబట్టి అది ఇడ్లీ చెయ్యరాదు కాబట్టి నేను ఇలా సన్న రవ్వను బజ్జీలాగా వేద్దామని, సన్న రవ్వ అంటే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, ఇలా రవ్వ నాన నానింది కాబట్టి ఆల్రెడీ వాటర్ పోసాం కాబట్టి వాటర్ పోయే అవసరం లేదు. ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాయి వేసాను. తర్వాత కరివేపాకు కూడా వేసాను, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసి కట్ చేసి వేసాను. తర్వాత జీలకర్ర వేసాను, ఉప్పు, పసుపు, కారము వేసి మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండిలో మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ పోయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ నానింది కాబట్టి వాటర్ అవసరం లేదు. శనగపప్పు కూడా నేను ముందు నానబెట్టలేదు కాబట్టి ఒక వన్ అవర్ నానబెట్టి శనగపప్పు కూడా వేసాను. ఇలా మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను టిష్యూ పేపర్ కూడా రెడీ పెట్టుకున్నాను, ఎందుకంటే బజ్జీ వేసిన తర్వాత టిష్యూ పేపర్ పైన వేస్తే దానికి ఉన్న ఆయిల్ అంతా వచ్చేస్తుంది కాబట్టి టిష్యూ పేపర్ ఎక్కువ యూజ్ చేస్తాను. ఇలా కడాయిలో ఆయిల్ తీసుకొని మనం మిక్స్ చేసుకున్న రవ్వను ఇలా చిన్న చిన్న మనకు కావాల్సిన బాల్స్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా లేడీస్కి అను అనుకోకుండా చిన్న చిన్న మిస్టేక్స్ కిచెన్లో జరుగుతాయి కాబట్టి ఇలా ట్రై చేయొచ్చు. నేను మొత్తం పిండి వేసాను, నీట్ గుండ్రగా వచ్చాయి. ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు, శనగపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్లో వేసి కొద్దిసేపు అయిన తర్వాత వేడిగానైనా తినవచ్చు. తర్వాత చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటాయి. అనుకోకుండా చేశాను కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.